హలో అండి, నమస్తే. వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు తెలంగాణ స్పెషల్గా తలకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అయ్యో ఏ తలకాయ అనుకునేవారు, మేక తలకాయ అండి. మేక తలకాయని ఇలా మంచిగా కాల్పించి కట్ చేసి పెట్టుకున్నాము. ఇదైతే ఒక్క తలకాయ మాత్రమే. ఇందులో వచ్చిన బ్రెయిన్ కూడా నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని మంచిగా ఒకసారి వాష్ చేసేసుకొని ఉప్పు పసుపు వేసుకొని వాష్ చేసుకొని ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలానే 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, అలానే 1.5 టేబుల్ స్పూన్ దాకా కారం. మీ టేస్ట్కి సరిపంట ఏదైనా వేసుకోవచ్చు. ఫస్ట్ మసాలాలంతా ముక్కకు పట్టించాలి. అలానే 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా. ఈ మసాలాలంతా వేసేసుకొని ముక్కకు మంచిగా పట్టేలాగా మంచిగా కలిపేసుకోవాలి. 1-2 సార్లు మంచిగా కలిపేసుకోవాలి. దీన్ని కొద్దిగా గ్రేవీ లాగా చేస్తారు, ఫ్రై లాగా చేస్తారు. నేను ఇక్కడైతే గ్రేవీ లాగా చేస్తున్నాను. మరి డ్రై ఫ్రై కాకుండా కొద్దిగా మంచిగా గ్రేవీ లాగా చేస్తున్నాను. ఇలా ముక్కకంతా మసాలా పట్టించేసాక ఇప్పుడు దీని అయితే నేను కుక్కర్లో చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని ఇందులో 5 నుంచి 6 టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకున్నాను. ఏదైనా మనం మసాలాలు వేసేదాన్ని బట్టి, మనం ఫ్రై చేసేదాన్ని బట్టి కర్రీ టేస్ట్ అయితే మారుతుంది. ఇక్కడ 2 ఉల్లిపాయలు పెద్దవి అయితే వేసుకుంటున్నాను. నేను సింపుల్ ప్రాసెస్లోనే చేస్తున్నాను, మరీ హడావిడి చేసి మసాలాలు అయితే ఎక్కువ వేసి అవి చేయట్లేదు. జస్ట్ నార్మల్గా చేస్తున్నాను ప్రాసెస్ అయితే. ఇక్కడ ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, మంచిగా ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో కాస్త పుదీనా వేసుకుంటున్నాను మంచి ఫ్లేవర్ కోసం. ఇందాక మనం కలిపెట్టిన కూర ఉంది కదా, ఆ కూర కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్ పెట్టుకొని ఒక 2 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకు ముక్క అనేది మంచిగా ఫ్రై అవ్వాలి, అప్పుడే ఆ కౌసు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇలా ఒక 2-3 నిమిషాలు మంచిగా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మనకు కలర్ అనేది మారిపోతుంది. కొద్దిగా కలర్ చేంజ్ అయినాక దీనిలో అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. చూసారా, ఇక్కడ ముక్క కలర్ అయితే చేంజ్ అయింది. మంచిగా ఆయిల్లో ముక్క అయితే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను నేనైతే. ఇక్కడ ఎన్ని వాటర్ పోయాలనే డౌట్ ఉంటుంది. సో ముక్క మునిగే వరకు వాటర్ అయితే పోసుకోవాలి.
మీకు ఒకవేళ గ్రేవీ అనేది ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. లేదు కొద్దిగా తక్కువ కావాలంటే వాటర్ అనేది కొద్దిగా తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఇక్కడ నేనైతే 5 విజిల్లు తీస్తున్నాను. మీకు తెచ్చిన ఆ మేక ముదురు దాన్ని బట్టి, అంటే ముదురుగా ఉంటే కొద్దిగా 5-6 విజిల్ తీసుకోవాలి, లేదు లేతగా ఉంటే ఒక 3 విజిల్ అయితే సరిపోతుంది. నేనైతే ఇక్కడ 5 విజిల్లు తీసుకుంటున్నాను. ఇప్పుడు 5 విజిల్ తీసుకున్నాక నాకు ఇక్కడైతే మంచిగా ముక్క ఉడికిపోయింది. కొద్దిగా సాల్ట్ తక్కువ ఉంది అనిపించేసింది. సో సాల్ట్ అనేది కొద్దిగా అడ్జస్ట్ చేసేసుకొని ఇంకొక 2-3 నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి కర్రీ అయితే. అంతే, ఫైనల్గా మంచిగా ఉడుకుతున్నప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇది తెలంగాణ సైడ్ చాలా మటుకు అందరికీ తెలుస్తుంది. తలకాయ కాళ్ళు చేస్తారు, లేదంటే తలకాయ కర్రీ చేస్తారు, కాళ్ళ కర్రీ చేస్తారు. ఎలా అయినా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఒకసారి ఈ విధంగా అయితే తలకాయ కర్రీ ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే పాత వీడియోస్ చూడండి, చూసి నచ్చితేనే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.